2024 మరొక కొత్త క్యాలెండర్ ఇయర్ మొదలయ్యింది. ఈ సందర్భంగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు చాలామందిలో నూతనోత్తేజం, ఇప్పటి నుండి కొత్తగా ఉండాలని, కొత్తగా చేయాలని ఎన్నో రెజల్యూషన్స్ని తీసుకోవడం జరుగుతుంది. ఈ resolutions మన జీవితంలో సానుకూల మార్పులు తేవాలని తీర్మానాల అమలుకు పూనుకుంటాం. ఇలాంటి resolutions మన యొక్క పర్సనల్ డెవలప్మెంట్ మొదలుకొని హెల్త్, ఫిట్నెస్, క్యారియర్ అడ్వాన్స్మెంట్ మరియు సోషల్ అండ్ రిలేషన్షిప్ ఇంప్రూవ్మెంట్స్ వరకు చాలా ఉంటాయి. ఎలాంటి రెజల్యూషన్స్నైనా ఒక ప్రాక్టికల్ మైండ్ సెట్తో, డెలిజెన్స్తో క్రమబద్ధంగా అమలు చేయటం వల్లనే ఈ నూతన సంవత్సర సంకల్పాలను సాధించగలం. లేదంటే ఇవి మూన్నాళ్ళ ముచ్చటగానే మిగులుతాయి. రెజల్యూషన్స్ను తీసుకోవడం చాలా కామన్. వాటిని సంవత్సరం చివరికంటా కొనసాగించడమే చాలా కష్టం. దీనినే తీసుకున్న రెజల్యూషన్స్ను సాధించుటకు కట్టుబడి ఉండటం అంటాం. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమంటే, మన resolutions అమలును పరిస్థితులకు అనుగుణంగా మార్చుకుంటూ లేదా మాడిఫై చేసుకుంటూ వాటిని అమలుపరచాలని. ఏదేమైనా వీటి యొక్క అంతిమ ఉద్దేశం మాత్రం వ్యక్తిగత అభివృద్ధి. మనకు తెలుసు, వ్యక్తిగత అభివృద్ధి సమాజ అభివృద్ధికి దోహదమవుతుందని. సో ఎవరైతే ఒక కమిట్మెంట్తో వారి రెజల్యూషన్స్ని అమలు చేయాలనుకుంటున్నారో వారందరికీ మరొక్కసారి happy new year, all the best and good luck. Thank you.